లండన్లో రోచ్డేల్ గ్రూమింగ్ గ్యాంగ్ అని ఒకటి ఉండేది. అంటే రోచ్డేల్ అనే ఒక ప్రాంతంలో ఉన్నటువంటి ఈ గ్రూమింగ్ గ్రూప్కి చాలా మంది నాయకులు ఉన్నారు. కానీ ఈ గ్రూపు 1400 మంది అమ్మాయిల్ని కిడ్నాప్ చేసి లైంగికంగా వేధించడమే కాకుండా విదేశాలకు కూడా అమ్మేశారు. 1970 నుంచి 2013 వరకు ఈ 43 సంవత్సరాల కాలంలో ఇంత పెద్ద నేరానికి ఒడిగట్టారు. ఆ తర్వాత పిఓకే నుంచి, పాక్ ఆక్యుపైడ్ కాశ్మీర్ నుంచి, అక్కడ చౌర్హోయ్ అనే ఒక గ్రామం నుంచి ఒక వెధ వెళ్ళాడు. వాడి పేరు అబ్దుల్ రౌఫ్. వీడు పాకిస్తాన్ పౌరసత్వాన్ని వదులుకొని లండన్లో స్థిరపడాలనుకున్నాడు. ఆ తర్వాత అక్కడ అనేక నేరాలు చేసి ఈ యొక్క రోచ్డేల్ గ్రూమింగ్ గ్యాంగ్ అయితే లీడర్ అయ్యాడు. వీడు లీడర్ అయ్యాడు. 12 ఏళ్ల బాలికల్ని కిడ్నాప్ చేసి వాళ్ళపై లైంగిక వేధింపులు చేసేవాడు. అలా 47 మందిని వీడు ఇలాంటి పనులు చేస్తే వీడికి 6 సంవత్సరాలు జైలు శిక్ష పడితే, మళ్ళీ లండన్లో కూడా చూడండి మరి ఏం జరిగిందో, మరి అక్కడ కూడా లంచాలు ఏ విధంగా ఇదవుతున్నాయో తెలియదు. కానీ 2.5 ఏళ్ల కాలంలోనే బయటకు వచ్చేసాడు వీడు. బయటకు వచ్చేసి మళ్ళీ అనేక నేరాలు చేశాడు. ఈ గ్యాంగ్ అంటేనే లండన్లో అందరికీ భయం. ఎంతటి భయం అంటే తల్లిదండ్రులు వణికిపోతారు, ఆడపిల్లలు ఉన్న తల్లిదండ్రులు. ఇలాంటి నేరస్తుడు ఇప్పుడు ఇది వీడి యొక్క నేరాలన్నీ చూసిన తర్వాత ఇంగ్లాండ్ ఏమనుకుందంటే వీడిని స్వదేశం పంపించేయాలి, దేశ బహిష్కరణ చేయాలని నిర్ణయించుకుంది. ఈ విషయం తెలిసిన తర్వాత పాకిస్తాన్ ఈ నేరాలు చూశాక పాకిస్తాన్ కూడా భయపడిపోయి ఇప్పుడు వీడినేమో పాకిస్తాన్ అంటే పిఓకే రానివ్వకుండా ప్రయత్నాలు చేస్తుంది. వీడు గనక పాకిస్తాన్ వస్తే వాళ్ళ దేశానికి చెడ్డ పేరు వస్తుందట. అంటే పాకిస్తానే ఈ ప్రపంచంలో అత్యంత దరిద్రమైన దేశం అనుకుంటే అలాంటి దేశమే వీడిని రానివ్వడం లేదంటే వీడి నేర చరిత్ర ఏంటో, వీడి మనస్తత్వం ఏంటో మీరే ఆలోచించుకోండి. ఇప్పుడు పిఓకేలో ఇప్పుడు వీడు సార్హో అనే ఒక గ్రామం ఉందట. ఆ గ్రామం వస్తున్నట్టు సొంత గ్రామం. ఇప్పుడు అక్కడ ఉన్నటువంటి ముస్లింలు కూడా భయపడిపోతున్నారు వీడు వస్తే, ఆడపిల్లలకి ఇది ఉండదని. అంటే వీడు ఎంత వెధవో మీరే చూడండి. ఇంగ్లాండ్ ఎలాంటి పరిస్థితుల్లో ఇరుక్కుందో మీరే చూడండి. రవి అస్తమించిన సామ్రాజ్యం అనే పేరున్నటువంటి ఇంగ్లాండే వీడిని చూసి భయపడిపోతుంది, దేశ బహిష్కరణ చేస్తుంది. 2012లో మళ్ళీ వీడిని అరెస్ట్ చేస్తే మళ్ళీ వెంటనే వీడైతే బయటకు వచ్చేసాడు. అంతేకాకుండా అక్కడ ప్రభుత్వం వీడికి దాదాపు 2,50,000 పౌండ్స్ అంటే దగ్గర దగ్గర 2,50,00,000, 2,60,00,000 రూపాయలు వీడికి అక్కడ బ్రిటన్ ప్రభుత్వం ఇచ్చింది, దేశ బహిష్కరణ కోసం నువ్వు పోరాటం చేసుకొని. ఎలాంటి పరిస్థితుల్లో ఈరోజు బ్రిటన్ దేశం ఉందో, ఇంగ్లాండ్ ఉందో మీరే ఆలోచించుకోండి. ఈరోజు మొత్తం లండన్ మొత్తం వాళ్ళేనండి. లండన్ మొత్తం కైవసం చేసుకున్నారు వాళ్ళు. లండన్ని కైవసం చేసుకుని ఈరోజు వదిలించుకోలేకపోతుంది. ఇంకంతే, అది అంది. ఈ రవి అస్తమించిన దేశం ఈరోజు చండాలం అయిపోయింది ఇంగ్లాండ్.